Nizamabad division police, North rural circle, town 5 వాళ్ళంతా మా టీం చేసిన మంచి గుడ్ వర్క్ గురించి చెప్పడానికి పిలవడం జరిగింది. ఒక 33 తులాస్ ఆఫ్ గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. విషయానికి వస్తే 23వ తారీఖున మనకి బ్రాహ్మణవాడి ఏరియాలో గోల్డ్ పోయింది అని మనకి ఇన్ఫర్మేషన్ మీద మన కంప్లైంట్ చేశారు. సో క్రైమ్ నెంబర్ 194/2025 అని టౌన్ 5 పిఎస్లో క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది. గోల్డ్ తర్వాత సిల్వర్ క్యాష్ పోయిందని కంప్లైంట్. సో అక్కడున్న మన ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళి ఫీల్డ్ విజిట్ చేసి అక్కడున్న ఇన్ఫర్మేషన్ క్లూస్ అవన్నీ కలెక్ట్ చేసుకోవడం వల్ల మనం ఈ కేసులో ఇద్దరు అక్యూజ్ని పట్టుకోగలిగాం, 33 తులాస్ ఆఫ్ గోల్డ్ రికవర్ చేయగలిగాం. అయితే మొత్తం ఈ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు పట్టుకుని క్వశ్చన్ చేస్తే తెలిసింది ఏంటంటే ఐదుగురు ఒక టీంలా ఫామ్ అయ్యారు.
షేక్ సాదిక్, తర్వాత వినోద్ శర్మ, సాదిక్, వినోద్ చౌహాన్, సాయినాథ్, తర్వాత షేక్ సల్మాన్ అలియా సోను అండ్ ఆకాష్. ఈ ఐదుగురు ఒక టీంలా ఫామ్ చేసి దొంగతనాలు చేయడం ఇవన్నీ అలవాటు పడ్డారు. జల్సాల కోసం డబ్బులు సంపాదించడానికి, ఈజీ మనీ కోసం దొంగతనాలు చేయడం, దాని ద్వారా డబ్బుల్ని ఖర్చు చేయడం అలవాటు పడ్డారు. ఆ పథకంలో భాగంగానే అశోక్ అనే అతను ఏదైతే A5 ఉన్నాడో అతనికి ఆటో ఉంటుంది, అది దొడ్డి కమరాయి కాలనీలో ఉంటాడు. ఆకాష్ అనే అతనికి ఆటో ఉంటుంది, ఆయన దొడ్డి కమరాయి కాలనీలో ఉంటాడు. ఈ ఐదుగురు రాత్రిపూట రెక్కీ చేసుకుంటూ ఈ బ్రాహ్మణ్స్ కాలనీలో రెక్కీ చేస్తే ఏదైతే తాళం వేసిన ఇల్లు ఏమన్నా ఐడెంటిఫై చేసుకున్నారు. దాంట్లో ఈ కంప్లైనెంట్ గారిది పవన్ శర్మ అనే కంప్లైనెంట్ ఇల్లు తాళం వేసుకుందని ఐడెంటిఫై చేసుకుని 23వ తారీఖున ఆటోని శ్మశానం దగ్గర పెట్టేసి వీళ్ళు బై వాక్ వచ్చి దొంగతనం చేసి లోపల ఉన్న బంగారం, వెండి, మిగతా అన్ని ఆభరణాలు తీసుకుని పారిపోయారు. పారిపోయిన తర్వాత యాక్చువల్లీ మనకు పోయిన 33 తులాల బంగారం పోయినట్టు, 20 తులాల వెండి, ఒక 30,000 దొంగతనం చేసినట్టు మనకి ఇన్ఫర్మేషన్. సో అతను వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటే మొత్తం ఈ ఏరియా దొడ్డి కమరాయి కాలనీలో కొన్ని రోజులు వచ్చి మాయమైపోయినట్టు ఇన్ఫర్మేషన్ రావడం, మనం చెక్ చేస్తూ ఉండటంతో కంటిన్యూస్ చెకింగ్ ఇన్ఫర్మేషన్ పెట్టడంలో ఇవాళ మార్నింగ్ మనకి వస్తున్నారు, ఈ బంగారాన్ని అమ్మడానికి వస్తున్నారని ఇన్ఫర్మేషన్ రావడంతో మార్నింగ్ వెహికల్ చెకింగ్ పెడితే A5 Akash, తర్వాత A4 Sonu, వీళ్ళు ఇద్దరు దొరకడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి బంగారం కూడా రికవర్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్పిన కన్ఫెషన్, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి A1 Sadak అని ఎవరైతే ఉన్నారో వాళ్ళ టీమ్ లీడర్ ఎవరైతే ఉన్నాడో గ్యాంగ్ లీడర్, అతను గాంజాకి అలవాటు పడ్డాడు. మా తర్వాత మా రికార్డ్స్ కూడా చెక్ చేస్తే అతని మీద పలు కేసులు ఉన్నాయి. అట్లానే మిగతా వాళ్ళు వినోద్ చౌహాన్ పైన కూడా కేసులు ఉన్నాయి. అండ్ సాయినాథ్ మీద కూడా ఇంతకుముందు పాత కేసులు ఉన్నాయి. వీళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాము. వాటికి సఫిషియెంట్ ఎఫర్ట్స్ కూడా పుట్టిన్ చేస్తున్నాము. ఈ ఎంత దొంగతనం అయిన తర్వాత ఒకసారి మొత్తం టాస్క్ టీంలో ఫామ్ చేసుకుని ఏసీపీ నిజామాబాద్ గారు తర్వాత ఒక రెండు టీంలు సపరేట్ టీంలు ఫామ్ చేశారు. ఉన్న క్రైమ్ టీమ్స్ అన్ని, క్రైమ్ పార్టీస్ అన్ని పెట్టి రాజా వెంకటరెడ్డి గారు. తర్వాత మొత్తం ఆపరేషన్ని గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేసరికి మన సిఐ నార్త్ రూరల్ శ్రీనివాస్ గారు, తర్వాత టౌన్ 5 ఎస్ఐ గారు గంగాధర్ గారు వీళ్ళు లీడ్ చేసుకుని క్రైమ్ టీంను వాడుకుని మొత్తం తిరిగి పట్టుకోవడం జరిగింది. మన సిబ్బంది రాజారెడ్డి గారు, మిగతా వాళ్ళ పేర్లు రాకేష్, రాజారెడ్డి, మిగతా వాళ్ళందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లానే ఇటువంటి గుడ్ వర్క్ కంటిన్యూ చేస్తూనే ఉంటాం. తర్వాత మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి, ఎక్కడికైనా ఇప్పుడు దసరా సెలవులు, అందుకోసం చాలామంది ఇల్లు వదిలేసి వెళ్తూ ఉంటారు. ఒకవేళ వదిలేసి వెళ్తుంటే వాల్యుబుల్స్ ఫస్ట్ మీరు మీతో పాటు క్యారీ చేయాల్సింది కోరుకున్నాం. తర్వాత తాళం వేసుకుని ఎక్కడికైనా వెళ్తున్నా పక్కన చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పి పెట్టడం మంచిది. ఎందుకంటే ఇటువంటి బయట రాష్ట్రం నుంచి క్రిమినల్స్ వస్తే వాళ్ళని పట్టుకోవడానికి పోలీసు ఎల్లవెల్ల కష్టపడుతూ ఉంటుంది. అట్లానే మనం ప్రికాషన్స్ తీసుకోవడం కూడా ఇంపార్టెంట్. అట్లానే ఎవరైతే ఇటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారో వాళ్ళని ఎట్లయినా పట్టుకుంటాం. దానికి సీసీ కెమెరాస్ కూడా మీ యొక్క ఏరియాలో మీరు సీసీ కెమెరాస్ అవి పెట్టుకోవడం వల్ల కూడా మనకి చాలా లాభం చెందుతాం. అట్లనే ఎవరైనా మీ ఏరియాలో సస్పీషియస్గా రాత్రిపూట కానీ లేదంటే మధ్యాహ్నం కానీ తిరుగుతున్నట్టు అనిపిస్తే ఇమీడియట్గా లోకల్ పోలీస్కి ఇంటిమేట్ చేయండి. ఎందుకంటే చాలా చోట్ల చూసాము, దొంగతనం చేసే ముందు వాళ్ళు మధ్యాహ్నం ఏదో ఒక పనిలో సస్పీషియస్గా తిరుగుతూ ఉంటారు. దానివల్ల వాళ్ళు సస్పీషియస్గా తిరిగి ముందే ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకుని దొంగతనం చేస్తూ ఉంటారు. అటుగా మనం నేరం నిరోధించిన వాళ్ళు అవ్వగలుగుతాం. సో మళ్ళీ ఈ ఆపరేషన్ చేసిన వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఇట్లానే మీడియా మిత్రుల ద్వారా అందరికీ ముందుగానే విజయదశమి శుభాకాంక్షలు. Thank you. జై హింద్. వాళ్ళు వాడిన వెహికల్ కూడా దొంగతనం అయిన వెహికల్, దానికోసం మేము నాందేడ్లోకి పంపించాం. నాందేడ్లో అసలు దొంగతనం ఎక్కడైందో అక్కడ కూడా వాళ్ళు రిజిస్టర్ చేయలేదు ఎఫ్ఐఆర్. మేము దాన్ని ఫాలోఅప్ చేసుకుని ఎవరైతే వెహికల్ దొంగతనం దాని గురించి ఇంకా బ్యాక్ ట్రాకింగ్ చేస్తున్నాం. అంటే ఏటీఎం చోరీ అవ్వలేదు, ఇక్కడ అటెంప్ట్ అయింది. బట్ రెండు చోట్ల ఆ రోజు అదే టీం అటెంప్ట్ చేసిందండి. ఫిఫ్త్ టౌన్ అదే ఫారెన్ కరెన్సీ కూడా పోయింది, అవన్నీ ఉన్నాయి. అదే కదా మీరు చెప్పేది. ఎస్ గోయింగ్.
అంటే దాంట్లో ప్రజల ఇబ్బందుల్ని పరిగణలోకి తీసుకుంటున్నారు సార్?
తీసుకున్న తర్వాతే ట్రాఫిక్ సంస్కరణలు వచ్చినాయి.
సార్ సార్
తీసుకున్న తర్వాతే ట్రాఫిక్ సంస్కరణలు వచ్చినాయి.
అంటే చాలా ఇబ్బందులు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ లక్ష్మారెడ్డి హాస్పిటల్ దగ్గర ఏటీఎం చూశారు సార్, ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
అవును.
అక్కడ మీరు ఆ చర్యలు చేపట్టిన తర్వాత ఉల్లంఘనలు పెరిగినాయి సార్, డీవియేషన్ అని ఇంకా ఎక్కువ పెరిగినాయి.
ఎక్కడ? లక్ష్మారెడ్డి హాస్పిటల్ దగ్గర. ఓకే.
అలాంటి కేసులు ప్రతి చోట సిటీలో కనిపిస్తుంది సార్.
అంటే ఎక్కడైనా చేంజెస్ తీసుకొస్తే దాంట్లో వీళ్ళు ఇష్యూస్ ఉంటాయి మనకి. ఆ ఇష్యూస్ నిజంగా మన జెన్యూన్ ఇష్యూస్. జనాలు ఎట్లా ఉంటారు అంటే, నాకు యూటర్న్ తీసుకురావాల్సి వస్తే 1 కిలోమీటర్ ముందుకెళ్ళి తిరిగేసి వస్తుంది నేను. అదే నా డిఐజీ ఆఫీస్ నుంచి ఇక్కడ రావడానికి చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది నేను చూశాను రాంగ్ రూట్లో వస్తున్నారు. అది తప్పు చేస్తున్నామని తెలిసినా కూడా తప్పు చేస్తున్నారు. దాన్ని మనం ఎన్ఫోర్స్ చేయాలి, విత్ టైం తీసుకురావాలి. దాన్ని ఒకవేళ నిజంగా మనం ఏదైనా చేంజెస్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఒక్కోసారి కరెక్ట్గా అవ్వచ్చు, రాకపోవచ్చు. కరెక్ట్ అయితే మనం ముందు ప్రొసీడ్ అవుతాం, కాకపోతే మనం చెక్ చేసుకుంటాం. దానికి టైం పట్టుద్ది. ఏదైనా మనం 1 month 2 months time తీసుకునే చేయాలి. ఏదో ఒక రోజు చేసాము, 2 రోజులు పని చేయలేదు అంటే కుదరదు. మైండ్లో జనాల్లో మైండ్ సెట్లో ఎక్కడానికి టైం పట్టుద్ది. సో మనం trial test succeed, otherwise trial test success కాలేదంటే go back. This is the philosophy మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సి.
అంటే దాదాపుగా మీరు అది ఏర్పాటు చేసి వన్ మంత్ అవుతుంది సార్.
అదే 2 మంత్స్ అన్న, అందుకే 1 మంత్ కాదు, 2 మంత్స్.
పాజిటివ్ ఉన్నాయా, నెగిటివ్ ఉన్నాయా?
వన్ మంత్లో నువ్వే ఇక్కడి నుంచి చక్కగా వెళ్ళవు. సో 2 మంత్స్ మినిమం పడుతుంది. That will need to take care. If అప్పటికీ మనకి మారలేదు అనుకోండి, there are things మనం పెట్టినవన్నీ కూడా ఎంత సైంటిఫిక్గా పెట్టినా కూడా కొన్ని హ్యూమన్ ఎలిమెంట్స్ మిస్టేక్స్ ఉంటాయి, హ్యూమన్ ఎలిమెంట్స్ ఉంటాయి. సో మనం దాన్ని తీసుకోలేము. 2 మంత్స్ తర్వాత కూడా మనకి ఏమి ఇంపాక్ట్ రాలేదు ఆర్ నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది అంటే మనం మార్చుకునేదాన్ని మళ్ళీ చేస్తాం.
అదే నేను రెగ్యులర్గా
when ever మా police person without helmet, police persons going in wrong direction, we are imposing more fine. ఎందుకంటే that is first thing. మీకు చెప్పే ముందు ముందు మేము ఫాలో అవ్వాలి, ఒకరికి చెప్పే ముందు ముందు మేము ఫాలో అవ్వాలి. That is the basic principle which we follow. And traffic ఒకవేళ మీరు మ్యాన్ ప్యాక్ మీరు వినడానికి లేదు, but that is what we clearly give instructions.
Safety.
Safe city ప్రాజెక్ట్లో అప్పటి యొక్క రిక్వైర్మెంట్ గురించి పెట్టారు, తర్వాత ఎన్హాన్స్మెంట్ అవ్వలేదు. రిపేర్స్ అవన్నీ మనం చేయిస్తానే ఉన్నాం. That is over continuous process. That is why మనం అందరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, CC cameras are for their own safety, మన యొక్క రక్షణ కోసం మనం పెట్టుకోవాలి. గవర్నమెంట్ ఒకసారి వస్తుంది, that is not in continuous fund. అది సీసీ కెమెరాలు మీ కెమెరా మీ ఇంటి దగ్గర పెట్టుకుంటే మన యొక్క బాధ్యత ఉంటుంది, మనం దాన్ని నీట్గా మెయింటైన్ చేసుకుంటాం. And this is mix like ఈ యొక్క కేసు చూస్తే ఇవాళ పట్టుకున్న దాంట్లో ఈ లోకల్ అతను, కానీ మనం మీరు అబ్జర్వ్ చేస్తుంటే mostly they are coming from this Maharashtra Nanded ఏరియాలో ఎక్కువ మంది వస్తున్నారు. Whatever reason I'm not telling వాళ్ళు ఇట్లా ఎందుకు వస్తున్నారు ఎందుకు రావట్లేదు అని చెప్పట్లేదు. నాందేడ్ నుంచి వస్తున్నారు, మనకి అఫెన్సెస్ అవుతున్నాయి, మళ్ళీ వెళ్తున్నారు. దాని గురించి టీమ్స్ నాందేడ్లో వెళ్తున్నాయి, ఆపరేట్ చేస్తున్నాయి, ఒక్కొక్కసారి తీసుకొస్తున్నాం, ఒక్కొక్కసారి తీసుకురావట్లేదు, అవన్నీ జరుగుతున్నాయి. బట్ సీసీ కెమెరాస్ యొక్క పెనిట్రేషన్ ఇంకా పెరగాలి, సీసీ కెమెరాస్ యొక్క పెనిట్రేషన్ ఇంకా పెరగాలి. ఇంకొన్ని విషయం మేము ఐడెంటిఫై చేసుకుంది ఆల్రెడీ మున్సిపాలిటీ వాళ్ళు కూడా రాసాము. లైటింగ్, సఫిషియంట్ లైటింగ్ లేకపోవడం, చాలా చోట్ల సఫిషియంట్ లైటింగ్ లేదు, దాన్ని బ్లాక్ స్పాట్స్ అంటాం, అవి కూడా ఐడెంటిఫై చేసుకుని ఇవ్వడం జరిగింది.